దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, హద్దు మీరితే రంగు పడుద్ది. ఏఐ టెక్నాలజీ అందుబాటులో ఉంది కదా అని చెప్పేసి డీప్ ఫేక్ వీడియోలను వైరల్ చేస్తే ఇక అత్తారింటికే దారి. ఫేక్ వీడియో గరాజ్ పై సెలబ్రిటీల ఫిర్యాదుతో స్పందించిన ఢిల్లీ హైకోర్టు టేక్ యాక్షన్ అంటూ డైరెక్షన్ ఇచ్చింది.
సోషల్ మీడియాలో తమ ఫోటోలు వాడుతూ డీప్ ఫేక్ వీడియోలతో తమ పరువుకు భంగం కలిగిస్తున్నారని సెలబ్రిటీలు కోర్టుబాట పడుతున్నారు. ఇప్పుడు ఇదే అంశంపై లేటెస్టుగా ఎన్టీఆర్ ఢిల్లీ కోర్టును ఆశ్రయించారు. సోషల్ మీడియా, ఈకామర్స్ వేదికగా కొందరు తన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పిటిషన్ దాఖలు చేశారాయన. తన అనుమతి లేకుండా పోస్టులు పెడుతూ ఫోటోలను, వీడియోలను వైరల్ చేస్తున్నారని వారిని కట్టడి చేయాలని కోరారు. ఎన్టీఆర్ పిటిషన్పై జస్టిస్ మన్మీత్ ప్రతీమ్ అరోరా విచారణ జరిపారు. ఎన్టీఆర్ తరపు అడ్వకేట్ వాదనతో కోర్టు ఏకీభవించింది. పిటిషన్ కన్నా ముందు ఆయా సంస్థలకు కంప్లైంట్ ఇవ్వాలని సూచించింది. అయితే గతంలో నాగార్జున, అజయ్ దేవగన్, ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్, అమితాబ్, కరణ్ జోహార్, అనిల్ కపూర్ వంటి సెలబ్రిటీస్ కూడా డీప్ ఫేక్ వీడియోలపై పిటిషన్లు దాఖలు చేసిన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వాదనతో ఏకీభవించిన కోర్టు సదరు ఈ కామర్స్ సైట్లు, సోషల్ మీడియా పేజెస్ పై 3 రోజుల్లోగా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 22కు వాయిదా వేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సెలబ్రిటీల డీప్ ఫేక్ వీడియోలు ఇటీవల సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తమ అనుమతి లేకుండా తమ ఫోటోలు, వీడియోలు వాడడంపై సెలబ్రిటీలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది మంచి పరిణామం కాదని, ఇలాంటి ఫేక్ వీడియోలను క్రియేట్ చేసే వారిని కట్టడి చేయాలని మెగాస్టార్ చిరంజీవి ఈ మధ్య హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. సంబంధిత చట్టాల ప్రకారం కేసులు నమోదు చేసి అవసరమైతే ఇతర నిబంధనల కిందను చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆయన కోరారు. ఈ వీడియోలు రూపొందించడం, ప్రచారం చేయడం వెనుక ఒక పకడ్బందీ సైబర్ నెట్వర్క్ ఉందని, దానిని గుర్తించి శిక్షించాల్సిన అవసరం ఉందని వివరించారు. సోషల్ మీడియాలో తన ఫోటోలు, పేర్లను అనుమతి లేకుండా ఏఐ, డీప్ ఫేక్ల ద్వారా మార్ఫింగ్ చేసి వ్యాపార ప్రయోజనాలకు వాడుకుంటున్నారని ఆరోపిస్తూ నటుడు అక్కినేని నాగార్జున ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన వ్యక్తిగత హక్కులను పరిరక్షించాలని కోరారు. కోర్టు ఈ పిటిషన్ను విచారించి తగిన చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియా, ఈకామర్స్ ప్లాట్ఫామ్స్కు ఆదేశాలు జారీ చేసింది.